Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. నైరుతి రుతుపవనాలకు తోడు సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనం అయితే కొనసాగుతోంది. ఇక ఏపీ తీరం వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకొని కేంద్రీకృతమై ఉంది. ఇక దీని ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ముఖ్యంగా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలు కూడా వీస్తాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నదని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే కనుక తెలియజేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, శ్రీ సత్యసాయి, ఏలూరు, తిరుపతి, తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, పార్వతీపురమన్యం, శ్రీకాకుళం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, విశాఖపట్నం, గుంటూరు, బాపట్ల, వైఎస్ఆర్ కడప, పల్నాడు, నంద్యాల, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే తెలంగాణలో కూడా ఇవాళ రేపు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఇవాళ రేపు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, భూపాలపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, వికారాబాద్, మహబూబాబాద్, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది.